హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. సో ఈరోజు అయితే ఒక మంచి రెసిపీ చూపిస్తున్నాను. సండే స్పెషల్గా ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి అయితే కట్ చేశాను అన్నమాట. ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. మీకు కావాల్సినంత మీరు వేసుకోండి, నాకు కావాల్సినంత నేను వేసుకుంటున్నాను. సో సూపర్గా ఉంటుంది, అసలు స్కిప్ చేయకుండా వీడియో అయితే చూడండి. సో కొంచెం మసాలా ఐటమ్స్, చెక్క, దాల్చిన చెక్క అవన్నీ వేస్తున్నాను. కొంచెం చికెన్ కదా, మనకు కూడా బాగుంటుందని వేస్తున్నాను. సో మంచిగా వేగనివ్వాలి. సో ఇప్పుడైతే ఉల్లిగడ్డ, పచ్చిమిర్చిని ఎక్కువ కట్ చేసుకున్నాను. చూడండి, అబ్జర్వ్ చేయండి. కొంచెం ఇంత ఎందుకు అని అంటారా, సో చికెన్ కాబట్టి సో కొంచెం ఎక్కువ కట్ చేసుకున్నాను. సో ఆనియన్స్ చికెన్ చేస్తున్నాను కదా, సో అందుకని ఆనియన్స్ ఎక్కువ కట్ చేసుకున్నాను అన్నమాట. మంచిగా వేగనివ్వాలి గోల్డెన్ కలర్ వచ్చే వరకు. సో పచ్చిమిర్చి నాకు కావాల్సినంత వేసుకున్నాను, మీకు ఎలా కావాలో అలా వేసుకోండి. మంచిగా కొంచెం అయితే గోల్డెన్ కలర్స్ వచ్చేసింది. ఇంకా బాగా మంచిగా కలుపుకోవాలి, మంచిగా వేగాలి. మనకు పచ్చి వాసన వచ్చిందనుకో సో బాగోదన్నమాట. కొంచెం అల్లం పేస్ట్ వేసుకున్నాను. అల్లం పేస్ట్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అది కూడా పచ్చి వాసన పోయే వరకు వేగనివ్వాలి అల్లం పేస్టు. ఎందుకంటే కూర మొత్తం మనకు అల్లం అల్లం అట్లా స్మెల్ వస్తుంది కాబట్టి పచ్చి వాసన పూర్తిగా పోవాలన్నమాట. సో చూడండి, గోల్డెన్ కలర్ వచ్చేసింది, వాసన కూడా మంచిగా వస్తుంది. కొంచెం పసుపు వేసుకోవాలి, మీకు తగినంత, మీ కర్రీకి ఎంత వేసుకోవాలనిపిస్తుందో అంత వేసుకోండి. ఎందుకంటే నేను ఇంత మోతాదులో వేయాలి అంత అని చెప్పట్లేదు, ఎందుకంటే ఆల్మోస్ట్ తెలుసు మనకు ఎంత కావాలో ఏంటిది అనేది. సో మీకు ఎంత కావాలో, సో 1 kg 2 kg చికెన్స్కు మనం ఎంత వేసుకుంటామో అంత అయితే వేసుకోవచ్చు అన్నమాట. అందుకే నేను ఇంత వేసుకోవాలి అంత వేసుకోవాలి అయితే అని చెప్పట్లేదు. చూడండి, చికెన్ అయితే మంచిగా నేను కేజీ తీసుకొని వచ్చాడు. సో మంచిగా కడుక్కొని అయితే పక్కకు పెట్టుకున్నాను అన్నమాట. సో ఇప్పుడైతే ఆనియన్స్ వేగాయి కాబట్టి చికెన్ వేసుకున్నాను. సో ఆనియన్స్ స్మెల్ అయితే సూపర్గా ఉందన్నమాట. అల్లం పేస్ట్ వేసాం కదా, ఇంకా సూపర్గా ఉంది. సో చికెన్ అయితే మంచిగా కలుపుకోవాలి మనము ఆయిల్లో. సో కలుపుకుంటేనే మనకు బాగుంటుంది ఉడకడానికి అయినా. సో మంచి కడాయి పెట్టుకోండి, కొంచెం పెద్ద పెద్ద బగనులు పెట్టుకున్నా ఓకే పర్లేదు, చిన్న దాంట్లో పెట్టి ఇబ్బంది పడకండి. సో చూడండి, మంచిగా అందులో చికెన్ల నుంచి అయితే నీళ్ళు మంచిగా చూడు ఎలా కనిపిస్తున్నాయో, మంచిగా ఉడుకుతుందన్నమాట. మంచిగా ఉడకనివ్వాలి. సో ఆయిల్లో కదా, ఆయిల్లో మంచిగా ఉడకనివ్వాలి. సో చికెన్ వాటర్ కూడా ఎక్కువ వచ్చేసాయి కాబట్టి సో మనకు అది సరిపోతుంది. సో సండే స్పెషల్గా మీరేం చేస్తున్నారో కామెంట్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు. నేను 3 టమాటాలు కట్ చేసుకున్నాను, మీకు కావాల్సినంత మీరు కట్ చేసుకోండి. సో నేను టమాటాలు వేసాను కదా, నేనైతే అసలు కలపనన్నమాట. ఎందుకు అని అనుకుంటున్నారా? టమాటాలు లోపలికి కలిపితే లోపలికి వెళ్ళిపోతాయి కాబట్టి తొందరగా ఉడకవు. నేను పైనే వేసాను కానీ సో నేను మూత పెట్టేస్తాను, ఎందుకంటే ఆ ఆవిరితోటి మంచిగా ఉడుకుతాయి టమాటాలు కాబట్టి నేను అలా చేస్తాను.
సో చూడండి మంచిగా ఉడికాయి, నుజ్జు నుజ్జు అవుతుంది. నేను స్పూన్తో కలుపుతూ ఉంటే. సో అట్లా ఒకసారి చేసి చూడండి, మీకే తెలుస్తుంది. సో టమాటాలు వేసిన తర్వాత కలిపినాం అనుకో, సో అది లోపలికి వెళ్ళి అసలు టమాటా పీసెస్ పీసెస్ అట్లా మిగిలిపోతాయి. అలా కాకుండా ఇలా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది అన్నమాట. చిన్న చిన్న టిప్స్ ఏం మనం పెద్దగా యూజ్ చేయాల్సిన అవసరం లేదు. సో ఆల్మోస్ట్ మొత్తం కొంచెం ఉడికిపోయింది. ఆ వాటర్ చూడండి ఎంత వచ్చేసాయి మనకు, మినిమం అవే వాటర్ సరిపోతాయి మనకు. మంచిగా ఉడకనివ్వాలి. సో కొంచెం ఓకే పర్లేదు, చాలా మా మట్టుకు ఉడికిపోయింది. సో ఇప్పుడైతే సో కారము వేసుకుందాము. సో ఇంకా మీకు నేనైతే పొడి వాడుతున్నాను, మీరు కొందరు కలిపిన వాళ్ళు కలిపి అంటే అందులో అల్లం పేస్ట్ అది ఇది కలిపి ఉంటుంది కదా, మీకు ఎంత కావాలో మీరు అలా వేసుకోండి. నేనైతే పొడి వేస్తున్నాను. సో మంచిగా నేను ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను. సో నాకు కొంచెం కారం కూడా నేను వేసుకున్నాను. చాలా బాగా కలర్ కూడా మంచిగా కనిపిస్తుంది. ఇంతకుముందు ఆయిల్లో సాల్ట్ కూడా వేసుకున్నాను, ఇప్పుడు కూడా కొంచెం వేస్తున్నాను, ఎందుకంటే అప్పుడు సరిపోయిందా లేదో అని ఇప్పుడు వేసాను అన్నమాట. సో పైన అయితే పుదీనా వేసుకున్నాను. పుదీనా వేయడం వల్ల టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, మీకు తెలుసు. ఈసారి అయితే ఖచ్చితంగా పుదీనా చికెన్ కర్రీ అయితే చేసి చూపిస్తాను, నాకు చాలా ఇష్టం కాబట్టి. సో వెయిట్ చేయండి. సో ఫైనల్గా అయితే నేను సో గరం మసాలా వేస్తున్నాను. గరం అన్నీ వేసిన తర్వాత గరం మసాలా వేయకపోతే ఎలా, సో అందుకని వేసుకున్నాను. సూపర్ సూపర్ స్మెల్ వస్తుంది, చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా. సో నా వీడియో ఎలా నచ్చిందో కామెంట్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు. కొత్తగా మన ఛానల్ చూస్తుంటే సబ్ చేసుకోండి, ఓకేనా. సో చూడండి ఫైనల్గా అయితే నేను కొత్తిమీర తోటి గార్నిష్ చేసుకున్నాను. సో ఇంతేనండి, సింపుల్గా చుక్క నీళ్ళు వేయకుండా ఉల్లిగడ్డ చికెన్ కర్రీ ఇలా చేసి చూడండి, సూపర్ సూపర్గా ఉంటుందన్నమాట. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా. నచ్చితే మన ఛానల్ సబ్ చేసుకోండి, సూపర్గా ఉంటుందన్నమాట. సో ఇలా అయితే ట్రై చేసి చూడండి. చుక్క నీళ్ళు కూడా నేను వెయ్యలేదు, మీరు ఇలా అబ్జర్వ్ చేసి ఉంటారు. న్యాచురల్ ఇంగ్రీడియంట్ తోటి అయితే నేను చికెన్ కర్రీ చేసాను, సూపర్గా ఉంటుంది అనమాట. Bye bye, thank you.